నమస్తే. మన జీవితంలో చాలాసార్లు అనుకోని మలుపులు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు గ్రహాలు మనకు సహకరిస్తాయి, కొన్నిసార్లు ఆటలాడతాయి. అలాంటి సమయంలో మనకు మార్గం చూపేవారే జ్యోతిష్య నిపుణులు. రత్నాలకు, మానవులకు, గ్రహాలకు, జ్యోతిష్యానికి మధ్య ఉన్న సంబంధం ఏంటి? రత్నాలు జ్యోతిష్య శాస్త్రం, సంఖ్యాశాస్త్రం, సాముద్రిక శాస్త్రాన్ని ఉపయోగించి ఎలా నిర్ణయాలు తీసుకుంటారు? సూర్యమణి, కాళమణి, నీలమణి, పుష్యరాగం వంటి రత్నాలు ప్రకృతిలో ఎలా లభిస్తాయి? రత్నాల్లో మణిపూరక చక్రం ధరించడంతో ప్రయోజనాలు ఏంటి? రత్నాల ధరల్లో వ్యత్యాసాలు, నకిలీ రత్నాలు, అపోహలకు ప్రధాన కారణం ఏంటి? అసలు వాటి పరిష్కారాలు ఏంటి? ఇలాంటి సందేహాలు జనరల్గా మనకు వస్తూనే ఉంటాయి. వాటిని వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Shri Anuradha diamonds gems and jewellery exports proprietor, ప్రఖ్యాత జ్యోతిష నిపుణులు, రత్న శాస్త్రజ్ఞులు BNV Rajasekhar గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మీకు ఎవరికైనా సందేహాలుంటే స్క్రీన్పై మీకు కనిపిస్తున్న నెంబర్స్ కాల్ చేసి సార్తో మాట్లాడి అడ్వైస్ తీసుకోవచ్చు. నమస్తే రాజశేఖర్ గారు.
నమస్తే అండి.
సార్, అసలు మన ప్రోగ్రామ్కి వెళ్లే ముందు మీరు MBA, LLB, DME, DG, MA astrology, FGA London, astrogemmologist ఇన్ని ఎప్పుడు చేశారు సార్ అసలు?
అంటే ఫస్ట్ నుంచి చదువు మీద చాలా ఇంట్రెస్ట్తో వీటిని చేస్తూ ఉన్నానండి. అందుకని వీటిని చదవడానికి ఎక్కువ టైం పట్టింది. దీనివల్ల విషయాలన్నీ అర్థమైన తర్వాత మనిషి యొక్క జీవితం యొక్క విలువలు తెలిసినాయి కాబట్టి దాన్ని అందరికి కూడా ఉపయోగకరంగా ఏ విధంగా ఉంటుందో దానికోసం కృషి చేస్తున్నామండి.
అంటే మీరు ఆల్రెడీ గోల్డ్ మెడల్ కూడా పొందారని తెలుసుకున్నాం.
అవునండి,
అసలు ఈ అద్భుత అదృష్ట రత్నాలు గత 25 ఏళ్ళకి 20,000 మందికి పైగా మీరు అందించారట.
అవునండి,
సో అనేక మంది జీవితాల్లో ఆల్రెడీ మీరు వెలుగులు నింపారు. మా ప్రేక్షకులు కూడా అసలు వీటి వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటో కొంచెం క్లుప్తంగా చెప్పండి.
అవునండి. ఇప్పుడు ఈ రత్నాలకి, ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగిందంటే రత్నాలకి, మనుషులకి, గ్రహాలకి, భూమికి గల సంబంధాలు అడిగారు. మనకి మనుషులకి, ఈ మనుషులకి ఏంటంటే భూమికి వీటికి సంబంధించిన గ్రహాలు ఏంటంటే మనకి మానవులకి గ్రహాలకి సంబంధ బాంధవ్యాల కొన్ని వేల సంవత్సరాల నుంచి, కోట్ల సంవత్సరాల నుంచి ఉంది. ఎలా అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతులనే గ్రహాలకి మనకి ఈ గ్రహాలకి మనకి ఈ గ్రహాలు మనము గ్రహాలకు సంబంధించిన వ్యక్తులు అని చెప్పి మన యొక్క వేదిక్ కల్చర్ చెప్తుంది. ఇటువంటి ఇది ఎలా చెప్తుంది అనే ఒక దాని మీద మనం చూస్తే భూమి అనేది ఏదైతే ఉందో సూర్యుడు, భూమి, చంద్రుడు ఈ మూడు కూడా మనకి ఇప్పుడు కనిపిస్తున్న ప్రత్యక్షమైన నిదర్శనాలు. భూమి తన చుట్టూ తాను తిరుగుతుంటుంది. అప్పుడు తన చుట్టూ తాను తిరగాలంటే 1700 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్తో భూమి యొక్క చుట్టుకొలత మీకు 43,075 కిలోమీటర్లు తిరగడానికి 24 గంటలు ఒక రోజు పడుతుంది. భూమి నుంచి సూర్యుడికి మధ్య డిస్టెన్స్ 15 కోట్ల కిలోమీటర్లు ఉంది. ఆ 15 కోట్ల కిలోమీటర్ల డిస్టెన్స్ని ఈ 1700 కిలోమీటర్లతో ధరిస్తే కాదు. ఇది భూమి కక్షలోకి రాగానే 1,07,200 కిలోమీటర్ల స్పీడ్ అందుకుంటుంది. ఎవరు చేస్తున్నారు? Cosmic energy.
సూర్యుడు భూమిని తన వైపు గుంజుకుంటున్నాడు, కానీ భూమి పట్టలేదు. అంటే ఏం జరుగుతుంది? మనకి సూర్యుడి యొక్క ఎనర్జీ ఏదైతే ఉందో గురుత్వాకర్షణ శక్తి భూమి మీద పడినా కూడా భూమి లోపల ఉన్న కోరు, మ్యాంటిలు, క్రస్ట్ అనే మూడు భాగాలుగా భూమిని విడదీస్తుంటుంది. దీంట్లో ఈ కోరు లోపల నికెలు, ఐరన్ ఉంటుంది. అది దానిపైన మళ్ళీ అవుటర్ కోర్ ఉంటుంది, దానిపైన మ్యాంటిల్ ఉంటుంది, క్రస్ట్ ఉంటుంది. దీని లోపల 2200 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది కోర్ యొక్క ఇది. అవుటర్ కోర్ మళ్ళీ 1200 ఉంటుంది. ఈ డిస్టెన్స్లో నికెలు, ఐరన్ వచ్చేసరికల్లా మనకు సాలిడ్ స్టేట్లో హై టెంపరేచర్తో ఉంటాయి.
Right
దీనివల్ల మనకు సెంట్రిఫ్యూగల్ ఫోర్సు పనిచేసినప్పుడు మ్యాగ్నెటిక్ వేవ్స్ భూమి నుంచి 64,000 కిలోమీటర్ల దాకా వ్యాపించి ఉంటాయి. దాని తర్వాత మనకి 63 లక్షల కిలోమీటర్ల దాకా వ్యాపించి ఉండటం వల్ల భూమి సూర్యుడిలోకి పట్టలేదు. అంటే మ్యాగ్నెటిక్ వేవ్స్ భూమిలోంచి ప్రసరిస్తున్నాయంటే భూమి మీద ఉన్న మనుషుల మీద, భూమి మీద ఉన్న జంతుజాలాల మీద, భూమి మీద ఉన్న పక్షుల మీద, వృక్షోజాల మీద దాని యొక్క ప్రభావం ఉంటుందే కదా. మ్యాగ్నెటిక్ వేవ్స్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ ట్రాన్స్ఫర్ అవుతాయి.
right sir.
అలానే అది గుంజుతున్నారంటే కూడా కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి భూమినే సూర్యుడు ఆకర్షిస్తున్నప్పుడు సూర్యుడు యొక్క ఇంపాక్ట్ భూమి మీద ఉన్న సహజ అందరి మీద, ప్రతి ఒక్క మానవుడి మీద కూడా ఉంటుందని చెప్పి శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి.
Right sir, continue చేద్దాం. ప్రస్తుతం కాలర్ వెయిట్ చేస్తారు. కవిత గారు, నమస్తే. కవిత గారు
నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి అమ్మా, మీ సమస్య ఏంటో చెప్పండి సార్తో మాట్లాడండి.
3 మంత్స్ అవుతుంది సార్ పాప పుట్టి. పాప నేను.
మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి కవిత గారు, మాకు డిస్టర్బెన్స్ వస్తుంది. టీవీ మ్యూట్లో పెట్టండి. కవిత గారు
హలో హలో సార్, నమస్తే సార్. హలో,
మాట్లాడండి, మీ వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది, కొంచెం క్లియర్గా చెప్పండి, గట్టిగా మాట్లాడండి.
అది పాప పుట్టింది సార్. ఆ పాప పేరు మీద ఎలా ఉంటుంది అడుగుదామని.
పాప పుట్టింది, ఎప్పుడు పుట్టింది?
3 మంత్స్ అవుతుంది, July 25,
3 months అవుతుంది. డేట్ చెప్పండి.
July 25, 2026.
July 25, 2025. Yes,
చక్కగా ఉంటుందమ్మా ఈ అమ్మాయి జీవితము, చాలా చక్కగా ఉంటుంది, స్పిరిచువల్గా ఉంటుంది. ఈ అమ్మాయికి మనము ఒక కాలం అని పెడితే చాలా బాగా పనిచేస్తుందమ్మా, బాగా మంచి జీవితంలోకి వస్తుంది, ఇంజనీరింగ్ రంగంలో బాగా రాణిస్తుంది.
రైట్ అండి, thank you కవిత గారు ఫోన్ చేస్తున్నందుకు. రైట్ సార్, ఇప్పుడు మనం ఎక్కువగా ఈ రత్నాలంటే ముత్యం, కెంపు, పగడం, వజ్రం అన్నీ కూడా జనరల్గా వింటూ ఉంటాం. ఈ సూర్యమణి, కాలమణి, నీలమణి ఇవి మీరు అప్పుడప్పుడు చెప్తూనే ఉంటారు, మాకు అందరికీ కూడా వివరించే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అసలు ఏంటి సార్ ఇవి, వీటి ఉపయోగాలు ఏంటి?
యాక్చువల్గా మనకి ముందుగా మనము మనుషులకి, గ్రహాలకి, రత్నాలకి సంబంధాల గురించి మాట్లాడుకున్నాం.
రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతులు అనే గ్రహాలకి రత్నాలు పెట్టడం కొన్ని వేల సంవత్సరాల నుంచి హిందూ మత సాంప్రదాయం, వైదిక సాంప్రదాయంలో ఉంది. ఎందుకంటే ఈ యొక్క రత్నాలు అనేది ఈ యొక్క గ్రహాల రిప్రజెంటింగ్గా కాస్మిక్ ఎనర్జీని బాడీలో పెంచడం వల్ల ప్రాణశక్తి పెరిగి ఆకర్షణ పెరుగుతుందని ఇదనమాట. మనకి ఈ రవిచంద్ర కుజులకి రవికి రూబీ, స్టార్ రూబీ పెడతాం, చంద్రుడికి ముత్యం పెడతాం, కుజుడికి పగడం పెడతాం, తర్వాత బుధుడికి పచ్చ పెడతాం, తర్వాత గురుడికి వచ్చేకల్లా పుష్యరాగం పెడతాం, తర్వాత శనికి వచ్చే రవిచంద్ర కుజ బుధ గురుడికి వచ్చి గురు శుక్రుడు అంటే వజ్రం పెడతాం, శనికి వచ్చేకల్లా మనకి కాలామణి, నీలమణి ఇవి పెడతాం, తర్వాత బ్లూ సఫైర్ పెడతాం, తర్వాత కేతుకు రాహుకు వచ్చేటికల్లా మనకి గోమేధికం పెడతాం, కేతుకు వచ్చేటికల్లా మనం దీనికి వచ్చేటికల్లా క్రైస్తవుల క్యాట్సే పెడతాం, దీంట్లో అలెగ్జాండ్రేట్ కూడా పెడతాం అనమాట. అంటే ఈ రత్నాల్లో ఏమవుతుందంటే కాలక్రమేణా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉండే రత్నాల్లో మన ప్రపంచవ్యాప్తంగా ఉన్న 195 దేశాలకి 3-4 కంట్రీలు రత్నాలు సప్లై చేస్తాయి. సో ఆ 3-4 కంట్రీలు సప్లై చేయటం వల్ల మనకి రాను రాను రత్నాల్లో న్యాచురల్ కలర్ కాకుండా ట్రీట్మెంట్ ఇచ్చిన కలర్స్ ఎక్కువ వస్తున్నాయి. ఈ సూర్యమణి, కాలామణి, నీలమణి ఇవి కూడా కొరండం చేతికి సేమ్ రూబీ, పుష్యరాగము, తర్వాత నీలము, ఈ కెంపు వీటికి సంబంధించినవి అన్నమాట. కాకపోతే ఇవి ఇంకా పవర్ఫుల్ ఎక్కువ ఉంటాయి. ఎలా అంటే రూబీలోకి వచ్చేటికల్లా మీకు ఓన్లీ మీకు అల్యూమినియం ఆక్సైడ్, క్రోమియమే ఉంటుంది. కానీ సూర్యమణిలోకి వచ్చాక అల్యూమినియం ఆక్సైడ్తో పాటు క్రోమియంతో పాటు మీకు టైటానియం ఆక్సైడ్ కూడా ఇన్బిల్ట్ ఉండటం వల్ల స్టార్ ఎఫెక్ట్ పడుతుంది. సో దీనికి పోర్టబుల్ సైజ్, దీని న్యాచురల్ కలర్ ఉంటుంది కాబట్టి ఇది 300 కోట్ల సంవత్సరాల క్రితం సహజ సిద్ధంగా ఫామ్ అయిన కొరండానికి సంబంధించిన రత్నం కాబట్టి ఇది కెంపు రూబీకి, ఈ రూబీకి ఈ యొక్క సూర్యమణికి అనేక మంచి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇది ఉపయోగించుకోవడం మనుషులు తొందరగా ఆకర్షణ కలిగి తను అనుకున్న సాధించగలుగుతారు. అలాగే కాలామణిలో కూడా, కాలామణిలో ఏంటంటే అల్యూమినియం ఆక్సైడ్, అది కూడా కొరండం జాతికి చెందింది, అల్యూమినియం ఆక్సైడ్ ఉంటుంది, మ్యాగ్నటైట్ ఇల్యూమినేట్ క్రిస్టల్స్ ఉంటాయి, హెమటైట్ క్రిస్టల్స్ ఉంటాయి. హెమటైట్ అంటే మనకి ఐరన్ ఆక్సైడ్, మ్యాగ్నటైట్ అంటే కూడా ఐరన్కి సంబంధించింది. మన బాడీలో కూడా హిమోగ్లోబిన్ ఉంటుంది. ఈ యొక్క రత్నాల వల్ల దీని మీద 6 రేడ్ ఆస్టిజము, 12 రేడ్ ఆస్టిజం కింద 2 రత్నాలు డివైడ్ అయి ఉంటుంది. ఈ కాలామణి పెట్టడం వల్ల, మనుషులు పెట్టుకోవటం వల్ల దీని మీద నుంచి వచ్చే రేసెస్, కాస్మిక్ ఎనర్జీ ఫ్లో పెరగటం వల్ల మనుషులకి తొందరగా కూడా ఆకర్షణ పెరగడం, ఆర్థికంగా బాగా ముందుకు వస్తారు. అలానే నీలమణి అంటారు, ఇది కూడా శని భగవానికి మహావిష్ణువుకు కూడా అనుకూలంగా పెడతారన్నమాట. ఈ నీలమణి దీనివల్ల ఏంటంటే నీలమణిలో కూడా అల్యూమినియం ఆక్సైడ్ ఉంటుంది, కొరండం జాతికి చెందిందే. దీనికి కూడా మీకు దీంట్లో ఐరను ప్లస్ టైటానియం కలిసి ఉండటం వల్ల ఇది బ్లూ కలర్ని తీసుకొచ్చి 6 రేడ్ ఆస్టిజం డెవలప్ చేస్తుంది. ఇవి కూడా శని భగవానుడికి వీడికి పెడతారు. అంటే ఏం జరుగుతుందంటే వీటిలో న్యాచురల్ కలర్లు, సైజబుల్ స్టోన్స్, తర్వాత ఎక్కువ పరిమాణం దొరకటం వల్ల మనిషికి మంచి చేయగలుగుతాం. బ్లూ సఫైర్ దీని కాస్టింగ్ తక్కువ. అదే ఒక బ్లూ సఫైరు మనం పెట్టాలంటే దాని కాస్టింగ్ హైలో ఉంటుంది. Natural colour blue sapphires Ceylon mines కానీ, బర్మా మైన్స్ కానీ, సౌత్ ఆఫ్రికన్ కానీ ఇవన్నీ కూడా కాస్ట్లీ, చాలా కాస్ట్లీ ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉండవు. ఈ రత్నాల్లో మీకు సేమ్ సైజులో ఇంకా హై పవర్తో న్యాచురల్ కలిగించి తక్కువ ప్రైస్లో ఉండటం వల్ల, సైజు ఉండటం వల్ల విలువైన సమయాన్ని మనం సేవ్ చేసి ఎవరైతే సమయం విలువ సంపద విలువ కంటే పెంచుకోవాలనుకుంటారో, సమయం ఇస్తే సాధించాలనుకున్న వర్గం ఉంటారో వాళ్ళకి సైజులు ఎక్కువ కావాలి.
Right.
కానీ ఆ సైజులు వీటిలో లభ్యమవుతాయి కాబట్టి ఈ రత్నాలు విరివిగా ఉపయోగించడం అనేది మన ప్రాచీన వైదిక సాంప్రదాయంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది.
ఎస్ సార్, కంటిన్యూ చేద్దాం. ప్రస్తుతం కాలర్ వెయిట్ చేస్తారు వెంకటేశ్వరరావు గారు హైదరాబాద్ నుంచి. నమస్తే వెంకటేశ్వరరావు గారు.
నమస్తే సార్.
వెంకటేశ్వర గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే, మాట్లాడండి సార్తో మాట్లాడండి.
నా డేట్ ఆఫ్ బర్త్ 18-10-1978.
చెప్పండి వెంకటేశ్వర గారు. 1970
78.
8 78, ఉదయం 7:45.
చెప్పండి.
నాకు ఏ రత్నం వస్తుందో చూసి చెప్తారా సార్?
మీకండి, మీకు కాలామణి ఒకటి ఒక 10 క్యారెట్స్ దాకా పెడితే మీకు బాగా డెవలప్మెంట్ అవుతుందండి. మీకు 25 సంవత్సరాల తర్వాత లైఫ్లో టర్నింగ్ వచ్చింది. ఓకే,
రైట్ అండి, కాల్ కట్టండి.
చెప్పండి.
ఎస్, నెక్స్ట్ కాలర్ వెయిట్ చేస్తారు వెంకట సుబ్బారావు గారు హైదరాబాద్ నుంచి. నమస్తే వెంకట సుబ్బారావు గారు.
అవునా, చెప్పండి సార్.
చెప్పండి, మీరే చెప్పండి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు?
నాకు ఏ ఏ ఏ ఏ టైం వాడితే బాగుంటుందో చెప్తారు.
మీరు ఎప్పుడు పుట్టారు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా లేదండి. అప్పుడు 74 సంవత్సరాల వయసు నాదండి.
హ్యాండ్ చెప్పండి, మీ హ్యాండ్ చూపించండి,
ఏమండి
మీ హ్యాండ్ చూపించండి. డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా మీ హ్యాండ్ చూసి కూడా మీకు ఏ సూటబుల్ రత్నం వస్తుంది, ఉన్న జీవితం కంటే మెరుగైన జీవితానికి చెప్పచ్చు. హ్యాండ్ చాలా విధాలుగా మనకు బాగా ప్రయోజనాన్ని కలిగిస్తుంది.
మరి ఎవరు చూపించాలండి హ్యాండ్ అనేది?
మాది ఇక్కడ అబిడ్స్లో షాప్ ఉందండి.
ఎస్
మీరు ఒకసారి మమ్మల్ని నా నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు వస్తే హ్యాండ్ చూసి మొత్తం ఇన్ డీటెయిల్గా మీకు చెప్తామండి.
ఎస్, సార్ నెంబర్ ఉంటుంది, సార్ నెంబర్కి ఫోన్ చేస్తే అక్కడ అపాయింట్మెంట్ ఇస్తారు. వెళ్తే మీకు హ్యాండ్ చూసి మీకు ఏ రత్నం మీకు ఉపయోగపడుతుందో, మీ జీవితం ఎలా మారుతుందనే చెప్తారు. ఎస్ సార్, కంటిన్యూ చేద్దాం. ఆల్రెడీ మన విజువల్స్లో చూస్తున్న మీరు చెప్పిన నీలమణి సూర్యమణి కాలువని మీరు కూడా తీసుకొచ్చారు, కొంచెం చూపించే ప్రయత్నం చేస్తారా సార్? అలాగే ఇప్పుడు మనకు విద్యార్థులకు కూడా ఈ కాలమణి, నీలమణి, సూర్యమణి ఉపయోగపడతాయా?
ఆ విద్యార్థులకు కూడా చాలా ఉపయోగపడతాయండి. వాళ్ళకు పోటీతత్వంలో వాళ్ళు కష్టపడి చదువుతుంటారు. అటువంటప్పుడు ఇదిగోండి, ఇది దీన్ని కాలామణి అంటారండి. దీని మీద ఇలా లైట్ వేసినప్పుడు 6 లైన్స్ వస్తాయి. ఈ 6 లైన్స్ మీకు గిరగిర తిరుగుతుంటాయి. ఈ యొక్క ఇది వచ్చేసి కాస్మిక్ ఎనర్జీని మనం బాగా లాగుతుంది.
ఓకే.
తర్వాత దీన్ని నీలమణి అంటారు. దీన్ని నీలమణి అంటారు. ఇదిగోండి, ఇది కూడా మీకు దీని మీదకి వచ్చినప్పుడు ఇదిగోండి ఈ నీలమణి మీద దీని మీద ఇలా కనిపిస్తుంటుంది అనమాట. కాబట్టి ఇది కూడా ఇది నీలమణి అంటారు. దీని మీద 6 లైన్స్ 6 రేడ్ ఆస్టిజం వస్తూ ఉంటుంది. ఇది కూడా సో ఇది కంటిన్యూగా తిరుగుతూ ఉంటాయి. సో
నీలమణి, సూర్యమణి, కాలమణి సార్ అవి క్యారెట్స్లోనే ఉంటాయి అవి కూడా.
ఇవన్నీ కూడా క్యారెట్స్లోనే ఉంటాయండి. ఈ కాలామణి కానీ ఈ నీలమణిలు అన్నీ కూడా క్యారెట్స్లోనే ఉంటాయి. ఇవి ప్రకృతి మనకిచ్చిన ఒక అద్భుత వరం అన్నమాట. దీని మీద మీకు వైట్ లైట్ వేస్తేనే ఇన్ వైట్ లైట్ వస్తేనే 6 లైన్స్ కనిపిస్తాయి, మామూలు సన్లైట్లో కనిపించవు. దీని మీద వైట్ లైట్ ఫోకస్ చేస్తున్నప్పుడు దీని లైన్ లోపల ఉన్న 6 లైన్స్ కనిపిస్తూ ఉంటాయి. కంటిన్యూగా వందల సంవత్సరాల పాటు ఇలా వెమ్ముట అవుతూనే ఉంటాయి. ఇది ఒక బ్యూటిఫుల్ మెకానిజం, ఇంకా దేవుడు ఉన్నదనేది నిదర్శనం అన్నమాట.
అసలు మీరు ఏ పద్ధతులు పాటిస్తారు సార్? అంటే జనరల్గా ఇప్పుడు మనం ఎందుకు చెప్తున్నామంటే పూర్వకాలం పిల్లలు ఎవరైనా బాగున్నా మంచి పిల్లలు రత్నాలు లాంటి పిల్లలు అలా చెప్పుకుంటూ ఉండటం మనం వింటూ ఉంటాం కదా. ఈ రత్నాల్లో మంచి రత్నాలు ఇవి మంచి రత్నాలు కాదు అని ఎలా డిసైడ్ చేస్తారు అసలు మీరు?
మంచి ప్రశ్న అండి. రత్నాల్లో రత్నాలు మంచివి చెడువి అనేవి ఒక పద్ధతి, రత్నాల్లో ధరల మధ్య వ్యత్యాసం అనేది ఒక పద్ధతి.
అవును.
ఈ రత్నాలు ఏంటంటే వీటిల్లో ప్రతి రత్నం కూడా మనకి మినరలాజికల్ మొత్తం నవరత్నాల్లో ఉన్న 7 రత్నాలేమో భూమి లోపల దొరుకుతాయి, ముత్యము పగడమేమో సముద్రంలో నుంచి వస్తాయి. ఇవి కాకుండా మొత్తం ప్రపంచంలో 20 మినరల్స్ ఉన్నాయి, అవే జెమ్ క్వాలిటీని కలిగి ఉన్నాయి. అసలు రత్నం అనేది దేన్ని అంటారంటే, రత్నము అంటే అది అందంగా ఉండాలి, కలర్ కలిగి ఉండాలి, బ్యూటీగా ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, దాంతోపాటు దానికి ఒక specific chemical composition, crystal structure ఉండాలి. దాన్ని మాత్రం రత్నం అంటారు. రాళ్ళన్నీ రత్నాలు కావు. తర్వాత ఈ రత్నాల లోపల మనకి ఏం జరుగుతుందంటే రత్నాలన్నీ కాస్ట్లీ, రత్నాలు కాస్ట్లీ అంటే డిమాండ్ అండ్ సప్లై ప్రకారం ఉంటాయి. రత్నాల్లో ఒరిజినల్ రత్నాల్లో కూడా కొన్ని రకాలైన డిఫరెన్సెస్ ఉంటాయి. ఒరిజినల్ రత్నాల్లో కూడా ట్రీట్మెంట్స్ ఇస్తారు. ఎందుకంటే ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల సహజ సిద్ధంగా ఆ రత్నానికి అందంగా కనపడటానికి కావాల్సిన ట్రీట్మెంట్స్ ఇవ్వటం వల్ల వాటిలో కలర్ ఇంజెక్ట్ చేయటం, లెడ్ గ్లాస్ ఫిల్ చేయటము, తర్వాత హీట్ ట్రీట్మెంట్స్ చేయటము, ఇలా చేయటం వల్ల రత్నం యొక్క సహజమైన ఒక పవర్ డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి అస్ట్రాలజికల్గా ఏంటంటే 99% న్యాచురల్ కలర్ పెట్టాలి. తర్వాత ఈ ట్రీట్మెంట్స్ ఇవ్వటము, ఒకళ్ళు వాడిన రత్నాలు ఒకళ్ళు పెట్టకూడదు. తర్వాత దీని సైజబుల్ రత్నాలు, ఇప్పుడు ఒక రత్నం ఒక 20,000 రూపాయలు అంటే అది ఒక క్యారెట్కి 10 క్యారెట్లు అయితే 2 lakhs అవుతుంది, అదే 5 క్యారెట్లు అయితే అవుతుంది, హాఫ్ క్యారెట్ అయితే తగ్గుతుంది. ఈ రత్నానికి ఏంటంటే దాని న్యాచురల్ కలరు, దాని మైన్స్, అది ఏ మైన్కి సంబంధించింది. తర్వాత కొన్ని బర్మా మైన్స్ కాస్ట్లీ పడతాయి, ఆఫ్రికన్ మైన్స్ మీడియంగా ఉంటాయి, ఇండియాలో ఏ రత్నాలు దొరకవు. అట్లనే మీకు సౌత్ ఆఫ్రికాలో వజ్రాలు దొరుకుతాయి, అట్లనే మీకు ఏంటంటే సిలోన్లో దొరుకుతాయి. ఈ రత్నాలు ఏవైతే ఉంటే కలర్ బాగా మంచి కలర్ కలిగి ట్రాన్స్పరెన్సీ ఉండి సైజబుల్గా ఉంటే ఆ రత్నాలు క్వాలిటీ చెందితే డబ్బులు ఖరీదు పడతాయి.
రైట్.
మామూలుగా ట్రీట్మెంట్ ఇచ్చిన రత్నాలు తర్వాత ఒకళ్ళు వాడిన రత్నాలు ప్రైస్ తగ్గుతుంది. కాబట్టి మార్కెట్లో సహజసిద్ధంగా వందలకు 300 కోట్ల సంవత్సరాల క్రితం ఫామ్ అయిన రత్నాలు ఏవైతే ఉంటాయో న్యాచురల్ కలర్ పెట్టినప్పుడు బాడీ మీద పెట్టినప్పుడు బాడీ హీల్ అవుతుంది. తద్వారా ఏంటంటే ఎనర్జీ పెరగటం వల్ల మన బాడీ ఏదైతే ఉందో ఈ బాడీని కావలసిన ఆకర్షణ కలిగించి కాలాన్ని మనకు అనుకూలంగా మారుస్తాయి.
ఎస్.
డెఫినెట్గా సార్, చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే ఖచ్చితంగా జ్యోతిష్యం అనేది భవిష్యత్తు చెప్పే సాధన అవునో కదా పక్కన పెడితే మన జీవిత దిశను అర్థం చేసిన శాస్త్రం మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు చెప్పిన ప్రతి మనిషి జాతకంలో రత్నం దాగి ఉంటుంది. ఆ రత్నం ఏంటో గుర్తిస్తే మన జీవితం మారుతుంది. రైట్ సార్, చాలా చక్కగా వివరించారు. అలాగే డెఫినెట్గా కాలర్స్ కూడా ఎవరికైనా ట్రై చేస్తే దొరకకపోతే కనుక సార్ నెంబర్ ఉంటుంది, సార్కి ఫోన్ చేసి వెళ్ళి కలిసి మీ జీవిత చక్రాన్ని, మీ జీవిత రత్నాన్ని కూడా మీరు ఏదో గుర్తించి సార్ని అడిగి మీ జీవితంలో అదృష్టాన్ని కూడా తీసుకురావచ్చు. Right sir, thank you so much Rajasekhar garu, thanks for coming అండి.
నమస్తే.
ఇది ఇవాళ ప్రత్యేక చర్చ కార్యక్రమం.
అయిపోయిందా?
నమస్తే.